మనం చాలా సార్లు అనుకుంటాం నేను ఈ పని చేయకూడదు అని, కానీ చేస్తూ ఉంటాం. ఏమన్నా అంటే ఏమంటామంటే నా నా కళ్ళు నా కంట్రోల్లో లేవు, నా చేతులు నా కంట్రోల్లో లేవు, నేను అనకూడదు అనుకుంటున్నాను అని అనేస్తున్నాను, ఎందుకంటే నా నోరు నా కంట్రోల్లో లేదు. అంటే ఏ ఇంద్రియం కూడా ఒక్కొక్కసారి నా కంట్రోల్ తప్పేస్తుంది అని అంటూ ఉంటాం. నిజానికి రాజు అనేవాళ్ళు తన యొక్క పూర్తి సైన్యాన్ని మొత్తం తన యొక్క కుటుంబాన్ని, రాజ్యాన్ని తన కంట్రోల్ ఉంచుకోవాలి ఉంచుకున్న వాళ్ళని రాజు అంటారు. ఇక్కడ గీతలో కూడా చెప్తారు, ఇదం శరీరం, శరీరం అంతటికి రాజు ఎవరంటే ఆత్మ. ఆత్మ తన యొక్క మనస్సు, బుద్ధి అనేటటువంటి కళ్ళాలతో ఇంద్రియాలన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనస్సు బుద్ధిని వదిలేస్తుందో, అంటే ఆ కళ్ళాలను వదిలేస్తుందో, అప్పుడు ఇంద్రియాలైనటువంటి ఈ గుర్రాలు కంట్రోల్ తప్పేస్తాయి. అప్పుడు ఆత్మ తన స్వస్థితిని, రాజరికాన్ని, అంటే ఆ యొక్క కంట్రోలింగ్ పవర్ని కోల్పోతుంది. కావున ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారంటే భగవంతుని శక్తి ద్వారా స్వయంపై నియంత్రణ. ఇక్కడ అంత ఈజీ కాదండి. ఇప్పుడు వర్తమాన కాలంలో కలియుగం అనేది చాలా తీవ్రంగా నడుస్తుంది. కావున ప్రతి ఒక్కరు ఇక్కడ చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఈచ్ అండ్ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. అంటే ఇంద్రియాలు అనేవి ఆత్మ తన యొక్క కంట్రోల్లో లేవు. అందుచేత ఇది జరగాలి అంటే ఖచ్చితంగా భగవంతుడి యొక్క శక్తి మనకి అవసరం. ఎప్పుడు ఈశ్వర శక్తి మనలో ఉంటుందో అప్పుడు మన యొక్క మొత్తం ఇంద్రియాలు మన కంట్రోల్లోకి వస్తాయి.